టాలీవుడ్ లో ఇప్పుడు మీడియం సినిమాల సీజన్ వచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా 9 సినిమాలకు పైనే ఇప్పుడు బాక్స్ ఆఫీస్ మీద దండెత్తుతున్నాయి. ఈ నెల వచ్చే నెల లైగర్, లాల్ సింగ్ చడ్డాని వదిలేస్తే 15 సినిమాలతో medium range cine tsunami confirm అయింది.
The warrior తో ఈ వీక్ థియేటర్స్ లో కిక్ మొదలైంది. Thank యూతో వచ్చే వారం నుంచి మీడియం రేంజ్ మూవీల ధమాకా షురూ కాబోతోంది. అయితే జులై 28 విక్రాంత్ రోనా పాన్ ఇండియా లెవెల్లో దండెత్తుతున్నాడు. ఆ తర్వాతే మీడియం రేంజ్ మూవీలకు దారి వదలనున్నాడు. లైగర్ ఆగస్టు 25న రాబోతోంది. ఆగస్టు 11న Aamir Khan movie Laal Singh Chaddha release అవుతోంది. ఈ రెండు కూడా పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము దులిపే భారీ బడ్జెట్ సినిమాలు. ఆ తర్వాత వచ్చే గ్యాప్ లో అంతా మీడియం రేంజ్ మూవీల సందడే. Ravi Teja movie Ramarao on duty July 29న world wide గా రాబోతోంది. ఎప్పుడో రావాల్సిన ఈ సినిమా వాయిదా పడుతూ ఇప్పుడొస్తోంది. ఇక ఆగస్టులో ట్రైలింగువల్ మూవీ సీతారామం, బింబిసారా పోటీ పడబోతున్నాయి. బడ్జెట్ పరంగా, మేకింగ్ పరంగా పెద్ద సినిమాలే అయినా మార్కెట్ పరంగా మాత్రం మీడియం రేంజ్ మూవీలుగానే పరిగణిస్తున్నారు. బింబిసారా తర్వాత కార్తికేయ 2తో నిఖిల్ దండెత్తబోతున్నాడు. ఇక మాచర్ల నియోజకవర్గం మూవీతో నితిన్ దాడికి రెడీ అయ్యాడు. మొత్తానికి జులై, ఆగస్టు, సెప్టెంబర్లో ఫస్ట్ హాఫ్ వరకు మీడియం సినిమాల జోరు పెరిగేలా ఉంది.